ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీరామ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులందరికీ కూడా నమస్కారాలు. ఈ జనవరి 22వ తేదీ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి హిందువుకి అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు. ఎందుకంటే రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఈ రోజున మన ప్రధానమంత్రి గారి యొక్క కరకమలాలతోటి 14 మంది దంపతులు కూర్చొని రామ్లల్లా అంటే బాలరాముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకుంటున్నాం. ఎందుకని బాలరాముణ్ణే ప్రతిష్టాపన చేసుకుంటున్నాం అంటే, బాలుడు ఎంతకాలమైనా అదే రూపంలో ఉంటాడు. అదే పట్టాభిషేకమైనటువంటి రాముడైతే 11,000 సంవత్సరాల తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ బాలరాముడైతే పుట్టినటువంటి వయసులో ఉన్నాడు కదా, 10 ఏళ్ల ప్రాయంలో, అంతే ప్రాయంలో ఎప్పుడూ మనకి దర్శనమిస్తూ ఉంటాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాలరాముణ్ణి ప్రతిష్టాపన చేశారు. ఎందుకని? అయోధ్యలో రాముడు పుట్టాడు కాబట్టి. అటువంటి రాముడి యొక్క దివ్యమైనటువంటి గుణాలని ఈ రోజున మనం స్మరించుకోవటం ప్రతి హిందువు యొక్క ధర్మం, ప్రతి భక్తుడి యొక్క ధర్మం, ప్రతి భారతీయుడి యొక్క ధర్మం. అందుకని మిత్రుల కోరిక మీదకి ఈ చిన్న వీడియోని మీతో పంచుకుంటున్నాను. వాల్మీకి మహర్షి దగ్గరికి నారదుల వారు వచ్చారు. నారద మహర్షి త్రిలోక సంచారి, దేవర్షి. అటువంటి వాడు వచ్చి పూజలంది ఇద్దరు కూర్చున్నారు. అప్పుడు అడుగుతున్నాడు వాల్మీకుల వారు, తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రశ్చ వాల్మీకిర్ముని పుంగవం.
తపోధనుడైనటువంటి వాల్మీకి మహర్షి తపస్సులో, స్వాధ్యాయము అంటే వేదాధ్యయనంలో సదా ఆసక్తి కలిగినటువంటి వాడు. అటువంటి వాడు వాక్చతురత కలిగినటువంటి వాళ్ళలో శ్రేష్ఠుడైనటువంటి వాడు, మునులలో గొప్పవాడైనటువంటి నారద మహర్షిని ప్రశ్నిస్తున్నాడు. ఇద్దరూ ఋషులే. ఇది శ్రీమద్ రామాయణంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఆరంభ శ్లోకం, మొదటి సర్గలో మొదటి శ్లోకం. దీన్నే సంక్షేప రామాయణంలో మొదటి శ్లోకం అంటాం. దీన్నే బాలరామాయణం అని కూడా అంటాం. 100 శ్లోకాలతో ఉంటుంది. మంగళకరమైనటువంటి ఈ ప్రారంభ శ్లోకంలో తపోధనుడైనటువంటి వాల్మీకుల వారు మునిశ్రేష్ఠుడైనటువంటి నారద మహాముని ప్రశ్నించుతున్నాడు. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. ఇటువంటి శ్లోకాలతోటి కొన్ని ప్రశ్నలు వేశాడు. ఈ సందర్భంలో నారదుడు గురువుగా, వాల్మీకుల వారు శిష్యులుగా మనకు కనిపిస్తున్నారు. ఏమని అడుగుతున్నాడు? ఓ మహర్షి, ఓ నారద మహర్షి, సర్వసద్గుణాలతోటి సంపన్నమైనటువంటి వాడు ప్రస్తుతం ఈ ప్రపంచంలో ఎవరున్నారు అని అడుగుతున్నాడు. సాంప్రతం లోకే అన్నాడు. ఈ కాలంలో ఎవరున్నారు అని అడిగాడు. అంతేకాదు, సుగుణ సంపదతో పాటుగా పరాక్రమవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాక్య పరిపాలకుడు, దృఢమైనటువంటి వ్రతం కలిగినవాడు, సదాచార సంపన్నుడు, సర్వభూతహితుడు, విద్వాంసుడు, సమర్థుడు, సదా ప్రియదర్శనుడు, ఆత్మవంతుడు, జితక్రోధుడు, ప్రకాశరూపుడు, అసూయ లేనటువంటి వాడు అయినటువంటి పురుషుడు ఎక్కడ ఉన్నాడు? ఎవడు యుద్ధంలో కోపిస్తే దేవతలు కూడా భయపడిపోతారో, తస్య బిభ్యతి కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగి అని అడిగాడు. ఎవరికి కోపం వస్తే దేవతలు కూడా గడగడ వణికిపోతారో అటువంటి వాడి గురించి నేను వినాలనుకుంటున్నాను మహర్షి. అటువంటి వాని గురించి మీకు తప్పకుండా తెలిసి ఉంటుంది. ఎందుకని మూడు లోకాలను యథేచ్ఛగా మీరు సంచరించగలరు.
అందుకని ఆ మహాత్ముడి గురించి వినాలి అని నేను కుతూహలపడుతున్నాను అని వాల్మీకి మహర్షి నారద మహర్షుల వారిని అడిగాడు. అడిగాడు అనే కంటే తన మొర వినిపించాడు. అప్పుడు వాల్మీకుల వారు ఈ సందర్భంలో 16 గుణాలని నారదుడి ముందు విప్పి చెప్పాడు. వాస్తవానికి ఇవి 16 గుణాలు అనే కంటే రామచంద్రుడిలో ఉండేటువంటి 16 కళలు అనుకోవచ్చు. ఇవే పరమాత్మ యొక్క షోడశ కళలు అని అంగీకరించేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ వాల్మీకి ప్రశ్నించి వినాలి అని కోరుకుంది ఒక మానవుని గురించా, లేకపోతే శ్రీమన్నారాయణమూర్తి గురించా అనేది ప్రశ్న. వాల్మీకి వినాలి అని కుతూహలపడింది పరమాత్మ విషయాన్నే కానీ ఒక సామాన్య మానవుడి గురించి కాదు. అయితే అటువంటి కళ్యాణ గుణాలు సలక్షణంగా శ్రీరామచంద్రుడిలో ఉండడం వల్ల నారద మహర్షి రాముడు గురించి ప్రవచనం చేశాడు అని పండితులు, భక్తులు, మాన్యులు అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉంటారు. రామాయణానికి వ్యాఖ్యాత, గొప్ప వ్యాఖ్యాత గోవిందరాజుల వారు, వారు కూడా ఇదే విధంగా అభిప్రాయపడ్డారు. నా అభిప్రాయం కూడా అది. ఇక్కడ ఒక అద్భుతమైన మాట, కస్య బిభ్యతి దేవాశ్చ జాత రోషస్య సంయుగే. యుద్ధరంగంలో ఎవడికి కోపం వస్తే దేవతలు కూడా భయపడిపోతారో అనడం వల్ల వాల్మీకి నిర్గుణ పరమాత్మని తెలియజేయమని కోరడం లేదు, అప్రమేయుడైనటువంటి పరమాత్మ యొక్క వివరణని వాంఛించడం కాదు, నిశాచర వినాశకుడైనటువంటి శ్రీరాముణ్ణి హృదయంలో నింపుకొని అడిగాడు అని మనకు అర్థమవుతోంది. మునిపుంగవుడైనటువంటి నారదుల వారు వారి ద్వారా రామచరిత్రాన్ని వినాలనేటువంటి కుతూహలమే వాల్మీకి యొక్క ప్రశ్నకు ముఖ్య కారణం, మూల కారణం. ఇదే వాల్మీకిలో వ్యక్తమవుతున్నటువంటి ఒకానొక ఆసక్తి ఆనందానికి కారణమవుతుంది. రామాయణాన్ని అధ్యయనం చేసే పుణ్యాత్ములు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, రాముడు దేవుడని నమ్మి చదివేవాళ్ళు. రెండు, రాముడు కూడా నరుడే అని భావించి చదివేవాళ్ళు. ఈ రెండు దృక్పథాల్లో రెండేదే శ్రేయస్కరం. ఎందుకని? రాముడు దేవుడు అని చదివామనుకోండి, దేవుడు కాబట్టి అన్ని పనులు చేశాడు, మనం ఎక్కడ చేస్తామని మనం ముడుచుకుంటాం. కాదు, అందుకని రాముడు మానవుడుగా వచ్చి చెప్పాడు. రాముడంతటి వాడే చెప్పుకున్నాడు, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అన్నాడు కదా. దేవేంద్రుడంతటి వాడు తోటి చెప్పాడు ఈ మాట. కాబట్టి ఇక్కడ నారదుల వారు అన్నారు, శ్రూయతామితి చామంత్రియ ప్రకృష్టో వాక్యమబ్రవీత్ అంటాడు. వాల్మీకి మాటలు విన్న తర్వాత నారద మహర్షి పరమ సంతోషించాడు. ఆ సంతోషించిన దాన్ని ప్రకృష్ట అనేటువంటి మాట వాడారు వాల్మీకి మహర్షి. ఏమంటున్నాడు ఇక్కడ వాల్మీకి మహర్షి? నువ్వు కోరావు, ఎన్నో లక్షణాలు చెప్పావు, అటువంటి గుణాలు ఒకే వ్యక్తిలో ఉండటం దుర్లభం అన్నాడు. కానీ మన అదృష్టం కొద్దీ అటువంటి ఆదర్శ పురుషుడు ఒకే ఒక్కడున్నాడు. అతన్ని గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. మునే వక్ష్యామ్యహం బుద్ధ్వా చైర్యుక్త శ్రూయతాం నరః అన్నాడు. ఓ మహర్షి, అట్టి గుణయుక్తుడైనటువంటి దివ్యాత్ముడి గురించి తెలిసి నీతో ప్రవచిస్తాను విను అని నారదుల వారు చెప్పటం మొదలుపెట్టారు. శ్రీరాముడి యొక్క చరిత్రని బ్రహ్మదేవుడు ద్వారా నారద మహర్షి శ్రవణం చేస్తున్నాడు. బ్రహ్మ యొక్క మానసపుత్రుడు నారదులు. వాల్మీకి అడగడం వల్ల తాను విన్నదాన్ని చెప్పటానికి ఉపక్రమిస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? శ్రీరాముడి యొక్క అనంత కళ్యాణ గుణాలని వాల్మీకి మహర్షికి వివరించి చెప్తున్నాడు గురువైనటువంటి నారదుడు. సర్వులను సమ్మోహింపజేసేటటువంటి ఎన్నో దివ్యమైనటువంటి గుణాలు రాముడిలో ఉన్నాయి అని చెబుతున్నాడు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశంలో ప్రభవించినటువంటి వాడు. ఆ రామచంద్రుడి యొక్క ఆవిర్భావం వల్ల ఇక్ష్వాకు వంశం తరించిపోయింది. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వచ్చింది వాళ్ళ వంశం.
ఆ రాముడు నియతాత్ముడు, గొప్ప పరాక్రమవంతుడు, మహా తేజస్సంపన్నుడు, ధైర్యశాలి, నియమనిష్టలు కలిగినవాడు, బుద్ధిమంతుడు, నీతికోవిదుడు, సర్వవిద్యా పారంగతుడు, సంపన్నుడు, శత్రు సంహారకుడు, అందమైనవాడు, నీలమేఘశ్యాముడు, విశాలమైన వక్షస్థలం కలిగినవాడు, విశాలమైన నేత్రాలు గలవాడు, శుభలక్షణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, సత్యసంధుడు, కీర్తిమంతుడు, జ్ఞాన సంపన్నుడు, పరిశుద్ధుడు, ఆశ్రిత జన రక్షకుడు, సర్వజీవ పోషకుడు, సమస్త ధర్మరక్షకుడు, వేద వేదాంగ కోవిదుడు. ఎన్ని లక్షణాలు చెప్పాడో చూడండి. ఆయన 16 గుణాలు అడిగితే ఏకంగా 32 గుణాలు చెప్పాడు. గోపీనాథ రామాయణంలో అద్భుతమైనటువంటి సీసపద్యం ఈ సందర్భంలో మనం చెప్పుకోవాలి. వెడద కన్నులవాడు, విపుల అంశములవాడు, రాకేందు బింబ వక్త్రంబువాడు, కంబు కంఠంబువాడు, ఘనలలాటమువాడు, రమణీయ మృదు కపోలములవాడు, పీనవక్షమువాడు, పృథునితంబమువాడు, సముదగ్రచారు మస్తకమువాడు, దివ్యదేహమువాడు, దీర్ఘబాహులవాడు, కమనీయ శుభలక్షణములవాడు, ప్రబల చాపంబు మూపున పరగువాడు, శ్యామవర్ణంబువాడు, ప్రశస్త గూఢజత్రుదేశంబుగలవాడు, సమవిభక్త సముచిత మనోజ్ఞ సుందరాంగములవాడు అని గోపీనాథ రామాయణంలో మనందరం ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి లక్షణాలన్నీ కూడా ఈ పద్యంలో నిబద్ధించేగాడు. అంతేకాదు, రామచంద్ర ప్రభు సాధుశీలుడు, నిగ్రహవంతుడు, సర్వసంపూజ్యుడు, సముద్రంలాగే గంభీరుడు, హిమవత్ పర్వతంలాగా ధీరత్వం కలిగినవాడు, ధైర్యేన హిమవానివా అంటాడు. పరాక్రమంలో విష్ణువు సదృశమైనవాడు, చంద్రుడులాగా చల్లటివాడు, ఓర్పులో భూదేవి వంటివాడు, కోపం వస్తే కాలాగ్నిలా ప్రచండు, త్యాగంలో కుబేరుడు వంటివాడు. సర్వదాభి గతః సద్భి సముద్ర ఇవ సింధుభి అంటాడు వాల్మీకుల వారు. నదులన్నీ సదా సాగరంలోనే ఏ విధంగా చేరడానికి ఉత్సాహపడుతూ పరుగెత్తుతాయో అదేవిధంగా సత్పురుషులు కూడా ఎల్లప్పుడూ శ్రీరాముడి వద్దకు వస్తూ ఉంటారు అన్నారు నారద మహర్షి.
తనలో సంపదని సాగరం ఎలా నిక్షిప్తం చేసుకొని ఉంటుందో అదేవిధంగా రాముడు కూడా తనలో ఈ దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి గుణాలను కూడా బయటపడనీయకుండా ఒక సామాన్యులలాగా చరిస్తూ ఉంటాడు. సముద్రంలో ఎన్నో ఉంటాయి అగాధంలో రత్నాలు ముత్యాలు అన్నీ, కానీ శోధిస్తే కానీ సాధించలేం. అటువంటి రఘురాముడి యొక్క అగణిత గుణ శోభను వర్ణిస్తూ రామ కథని ప్రారంభించి సంక్షిప్తంగా నారదుల వారు వాల్మీకి చెప్పాడు. అటువంటి రామచంద్రుడి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఎన్నో సంవత్సరాల మనందరి యొక్క కళ ఈ రోజున ఫలించి దాదాపు సంవత్సరంన్నర పాటు నిర్మాణం చేసుకొని ఆ భవ్యమైనటువంటి మందిరంలో 22వ తారీఖు జనవరి 2024 సంవత్సరం మనందరూ మరువలేనటువంటి రోజు 11 గంటల నుంచి 1 గంట లోపల విగ్రహానికి ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. దాంట్లో 14 మంది జంటలు పాలు పంచుకుంటున్నారు అని ఇవాళ మనకి వార్తాపత్రికల్లో కూడా వచ్చింది. అటువంటి కార్యక్రమంలో మనమందరం ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయినా మనం ఉండేటువంటి ఊళ్ళో ఏదో ఒక దేవాలయంలో ఈ 11 గంటల నుంచి 1 గంట లోపు రామనామాన్ని కీర్తిద్దాం, రాముడి యొక్క దివ్య గుణాలని శ్రవణం చేద్దాం. ఆ తర్వాత ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని మన కన్నులను వెయ్యిగా చేసుకొని వీక్షించి మనమందరం మన యొక్క జన్మలని సార్థకం చేసుకోవాలి అని నేను మీ అందరినీ ప్రార్థన చేసుకుంటూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.